సన్నిధానం రావడం అనేది విశేషమైన అంశం. అయితే జగద్గురువులు మహాతపస్వరూపులు. అంతేకాదు, నడిచి వస్తున్న శారదాదేవి వారు స్థిరశారద శృంగేరిలో ఉంటే చరశారద జగద్గురు రూపంలో ఉంటుంది. అలా వచ్చినటువంటి జగద్గురువులతో మనం ఎలా ప్రవర్తించాలో కూడా తెలుసుకోగలగాలి. అందరికీ తెలిసిన విషయాలైనా ఒకసారి స్మరించుకుంటున్నాం. జగద్గురువులు వచ్చినప్పుడు తొక్కిసలాట్ల మీద పడకూడదు, వారు కొంత దూరం పాటించాలి. అంతేకాదు, మాట్లాడేటప్పుడు కూడా కొంత దూరంగా ఉండాలి. అదేవిధంగా ముఖాన్ని మూసుకోవడం కూడా ఉంటుంది. ఎందుకంటే మన నుంచి వచ్చేటటువంటి అవశేషాలు వారి మీదకి వెళ్ళరాదు. ఇటువంటి నియమాలతో వారిని దర్శించాలి, వారి ఆశీర్వచనాలు పొందాలి. వారు మనల్ని చూడడం, మనం వారిని చూడడం, ఇది చాలు ధన్యతని ప్రసాదిస్తుంది. వారి యొక్క ఒక అనుగ్రహ వీక్షణం చాలు మనకి. అలాంటి జగద్గురువులు వచ్చి నృసింహస్వామి ప్రతిష్ఠ చేస్తున్న ఈ సందర్భంలో స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించగలిగిన సమర్థులు పండరినాథ్ గారు మొదలైన వారు ఉన్నారు. వారందరినీ అభినందిస్తూ స్వస్తి శ్రీ నృసింహస్వామినే నమో నమః.